ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంతో పాటు రూరల్ మండలంలో ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని తిప్పాపూర్ బస్టాండ్లో రూరల్ మండలం పుచెట్టిపల్లి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండాను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండా థామస్ మాదిగ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ప్రారంభమైన ఉద్యమం ముప్పై ఏళ్లు నిలబడడానికి అణగారిన వర్గాల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడేది ఎమ్మార్పీఎస్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అవనూరి ప్రభాకర్, సుంకపాక శ్రీనివాస్, శంకర్, జగన్, తిరుపతి తదితరులు ఉన్నారు.
ఛానల్, యూట్యూబ్ ఛానల్ మరి ఆయా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ఎమ్మార్పీఎస్ తరఫున సామాజిక ఉద్యమ వందనాలు చెల్లిస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడి నేటికి ముప్పై సంవత్సరాలు పురస్కరించుకొని మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో తిప్పుపురం తిప్పుపురంలోని మరి ఎమ్మార్పీఎస్ ముప్పై సంవత్సరాల అభివృద్ధి జెండాను ఘనంగా కులబంధుల ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఎస్సీ షెడ్యూల్ కులాల ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితేనే మాదిగా మాది ఉపకులాలు అభివృద్ధి చెందారని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల క్రితము ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఒక ఇరవై మందితో ఏర్పడిన ఉద్యమం ఈ అల్ల భారతదేశంలోనే అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అన్ని దిట్టుగా ఎన్నుకునే స్థాయిలో ఇలా మా కార్యకర్తలు ఉన్నారు. కేవలము మా కుల పోరాటం, వర్గ పోరాటమే కాకుండా సామాజిక కోణంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, సామాజిక కోణంలో బడుగు బలైన వర్గాల మీద అక్రమంగా కేసులు పెట్టడం కానీ అన్యాయానికి గురైనప్పుడు బేషరతుగా ఆయన ముందుండి అనేకులకు ఆయన అండదండగా ఉండడమే కాకుండా ఈ రోజు నివసిస్తున్న ప్రతి కుటుంబంలో ఎమ్మార్పీఎస్ చేసిన ఉద్యమం ద్వారానే అది పింఛని ద్వారా రూపం కావచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు రూపం కావచ్చు, ఇంకా అనేక రకములతో మేము చేసిన ఉద్యమం ద్వారానే ప్రతిఫలాలు పొందుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. అంతేకాకుండా ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ ఈ నెలలో మరి కోర్టు తీర్పు ఉన్నది. కోర్టు తీర్పు ఉన్న సందర్భంలో ఈ నెల చివరిలోని కోర్టు తీర్పు వస్తున్నది. ఆ వచ్చే తీర్పు ఎస్సీ షెడ్యూల్ కూడా యాభై తొమ్మిది కులాలకు అనుకూలంగా ఉండదని మేము విశ్వసిస్తున్నాం. వర్గీకరణ సాధించుకుంటే బడుగు బలహీనలైన వెనకబడిన మా తరగతుల్లో ఉన్న వాళ్ళు ఇంకా యాభై తొమ్మిది కులాలకు సుత న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నాము. అంతేకాకుండా ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నాము. మేము ఏబిసిడి వర్గీకరణ చేయమన్నప్పుడు కేవలం మాల మాదిగలకే కాకుండా కింది స్థాయిలో ఉన్న వాళ్ళ చూతను రిజర్వేషన్లు పనులను ముందు వాళ్ళకు అందించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ చేస్తూ మరి అలుపెరగని ఉద్యమం ముప్పై సంవత్సరాలు చేస్తున్నాము. ఈ ముప్పై సంవత్సరాలు అనేకమైన ప్రాణత్యాగాలు, అనేకమైన లాఠీ దెబ్బలు, అనేకమైన చిత్రంతో గురైనప్పటి చూతను కంటిమెంటుకో సిస్టమ్ తోటి అనేక ఒడుదడుగులు ఏర్పడుతున్నప్పటి చూతను మందకృష్ణ మాదిగ గారు భయపడక ఎన్నికడగయ్యాక ముందుకు నడుస్తూ మమ్మల్ని నడిపించిన విధానం బట్టి ఆయన మేము అభినందిస్తూ, అంతేకాకుండా మరి గౌరవనీయులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు చూత ఈ రోజు కావడం చాలా మేము గర్వపడుతున్నాము. ఆయన జన్మదిన సందర్భంగా ప్రేక్షకులుగా మీ అందరికీ మరొకసారి సామాజిక ఉద్యమ ఉద్యమ ఉద్యమం చెల్లిస్తూ.